High court ఆశ్రయించిన డైరెక్టర్ క్రిష్ Radisson Drugs కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్. మేడిగడ్డకు బయలుదేరిన బీఆర్ఎస్ బృందం మధ్యాహ్నం ప్రాజెక్టుపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్. కాంగ్రెస్ కుట్రలను ఎండగట్టడానికే చెలో మేడిగడ్డ, చిన్న లోపాన్ని భూతద్దంలో చూపిస్తున్నారన్న కేటీఆర్. ఇవాళ పాలమూరు ప్రాజెక్టు సందర్శనకు కాంగ్రెస్ నేతలు, గత ప్రభుత్వంలో ప్రాజెక్టును విస్మరించారని ఆరోపణ. నేడు కృష్ణా జిల్లా పామర్రులో జగన్ పర్యటన, విద్యా దీవెన నిధులను విడుదల చేయనున్న సీఎం. ధరణిలో సమస్యల పరిష్కారానికి మార్గదర్శకాలు, నేటి నుంచి పెండింగ్ దరఖాస్తులపై స్పెషల్ డ్రైవ్. గొర్రెల పంపిణీ స్కామ్లో కొనసాగుతున్న దర్యాప్తు, నేడు మరోసారి ఏసీబీ కస్టడీకి నలుగురు నిందితులు. నేడు జార్ఖండ్, రేపు బెంగాల్లో ప్రధాని పర్యటన, పలు అభివృద్ధి కార్యక్రమాలకు మోదీ శ్రీకారం. పంజాబ్, హర్యానా సరిహద్దుల్లో రైతుల ఆందోళన, సమస్యలపై ప్రధాని స్పందించాలని డిమాండ్.